2025లో ఇది చివరి రోజు కాబట్టి ఇంకా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇది తులారాశి వారికి అద్భుతంగా సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదండి. చాలా శక్తివంతమైన పరిహారం. ఎందుకంటే ఈ తులారాశి వారికి అండి ఎప్పుడు కష్టాలు అంటే పడుతూనే ఉంటారు, కష్టాల కూబిలో పడిపోతూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే కనుక కష్టపడుతూ అంటే కుటుంబాన్ని లాక్కొస్తూ ఉంటారు కదా. అయితే 2025 అంతగా కలిసి రాలేదు, మరి 2026 అయినా సరేనండి మాకు బాగా కలిసి రావాలి, మాకు ఇబ్బంది ఉండకూడదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపండి అంటే మనకు బుధవారం, ఇంకా ఇది చివరి రోజు కదా ఈ 2025లో. అయితే ఈ రోజు మీకు మంచి ఫలితాలు రావాలన్నా, మీకు మంచి జరగాలన్నా, కష్టాలన్నీ కూడా ఇంకా ఈ సంవత్సరంతో స్టాప్ అయిపోవాలన్నా సరేనండి, ఏం చేయండి అంటే కనుక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అలా తీసేసుకొని మీరు ఈ కర్పూర బిళ్ళల్ని మీ ఇంట్లో కానీ మీ ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే కాల్చొచ్చండి. ఇలా ఎలా కాల్చండి అంటే కనుక కర్పూరాన్ని ఎడమ చేతిలో పట్టుకోండి, కర్పూర బిళ్ళలు మాత్రమే తీసుకోండి, 4 తీసుకోండి. ఇలా తీసేసుకొని చేతిలో పట్టుకొని మీకుండే కష్టాలు, సమస్యలు, బాధలు, అలానే నరదిష్టి, చెడు దిష్టి ఇదంతా కూడా ఉంటుంది కదా, దానంతా గురించి చెప్పుకోండి. అలా చెప్పుకొని తల చుట్టూతో 11 సార్లు తిప్పి ఇంటి బయట బాల్కనీస్ ఇలా ఉంటాయి కదా, అంటే మనకు వాకిలు ఉంటుంది కదా ఇంటి బయట, అక్కడ పెట్టేసి అంటే రెండు రెండు సపరేట్గా పెట్టి కాల్చండి. అంటే రెండు ఒకటేసారి, ఇక్కడ రెండు అంటే పక్క పక్కనే రెండు రెండు పెట్టేసి కాల్చేయండి. అలా కాల్చేస్తే ఈ సంవత్సరంతో మీకుండే నరదిష్టి, చెడు దిష్టి, కష్టాలు ఇవన్నీ కూడా పోయి 2026 సంవత్సరం మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు అనేవి లేకుండా మీ ఎదుగుదల అనేది చక్కగా ఉండటానికి 100% పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నించండి.